Preview. Preview. Preview.
I P express news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ పరిధిలోని శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా శ్రీరామ కళామందిర్ సందర్శించిన టీ జీ ఐ ఐ సి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించి. ఎలాంటి ఇబ్బంది కాకుండా మందిరంకు ఏమి అవసరం అన్ని పంపడం జరిగిందని. ఇంకా ఏమైనా అవసరం ఉంటే తన దృష్టికి తీసుకురావాలని టీ జీ ఐ ఐ సి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిలా రామ్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, సిద్ధన్న, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కంది కృష్ణ పట్నం సుభాష్, చిరు, మాజీ కౌన్సిలర్ పిల్లోడి విశ్వనాథం, శంకర్ గౌడ్, కాంగ్రెస్ సీనియర్ లీడర్ సజీ, మాజీ కౌన్సిలర్ రమేష్, బిట్ల ప్రేమ్, కడల అంజీ, లీడర్లు కార్యకర్తలు పాల్గొన్నారు.
బస్ స్టాండ్ దాకా.
మైకులు కూడా అన్ని బస్ స్టాండ్ దాకా.
మైకులు లేవు, మైకులు లేవు.
ఇది నాకు క్యాష్ ఉంది.
లేదు లేదు.
కమాను ఇంత చాలా టైం పడుతుంది కమాను.
ఇప్పుడు ఇక అదో
అది పదిహేను రోజుల ముంగట అయితేనే సెట్ అవుతుంది.
రామనవమి అయిన తర్వాత
అయితే ఒకటి ఏంటంటే రామనవమి అయిపోతుంది కదా, అయిపోయినాక ఇక్కడ సీరియల్ కదా మనం హనుమాన్ మందిర్ ఏమని చెప్పినాము సార్ ఏమన్నా అంటే అన్న రామనవమి అయిపోయినాక మీ ఇష్టం ఏమని చేసుకోండి, ముందు చెప్పుకోండి, మీరు ముందు చెప్తేనేమో ఇంకా చేస్తుంటే మనము.
ఈడ ఇప్పుడు వేసినాం కదా.
నెత్తి పెట్టుకో, నెత్తిలో మోసినట్లు.
कलर लाइट्स, कलर लाइट्स है मैडम.
ఏ చార్ గోపురం.
हाँ, गोपुरम को थोड़ा इधर नीचे, थोड़ा इधर इसको उधर सामने हनुमान.
అయ్యో ఇగో ఇక్కడ చూడు పోతా కాలనీ.
Disco light.
ये कौन सी है? कलर है,
कलर लाइट सेवन कलर आ सेवन कलर आ ये
कलर है,
Multiple.
Warm light एक ही कलर आता बल्ब के जैसा.
ऐसी है।
हाँ
గోరా.
अच्छा
हाँ, रोशनी बल्ब कैसा आता, सौ वाट का ऐसा लाल रोशनी आता, वो कलर कलर.
अच्छा अच्छा, ये अलग
हाँ, ये अलग हुआ है, ये वेराइटी अलग हुआ है.
డీజేకి వచ్చేటట్లు ఉంది.
हाँ, डीजे मैडम.
డీజే కూడా చెప్పిండు మేడం.
डीजे भी अपना पास है ना?
లేలే.
ఆగమైందా?
ఇక్కడ ఇక్కడ.
ప్రోగ్రామ్ రాలేరు వాళ్ళు, ఇంటికి అన్నేసి ఇంకా తీస్తున్నారా?
మెమొరీ. నేను అందుకే అన్నా.
దగ్గర.
నేను అప్పుడే పిలిచినా, నువ్వు రాకపోతే నేనేం చేయాలి? మంచి ఆ, జర నీడలకు రా రాము, ఎండలకి రా, నీడలకి వెళ్ళి దించు.
ఇక్కడ రాజేఖర్.
కొంచెం ఒకటి ముందరికి వెళ్ళి.